అందరికీ హాయ్ అండి. ఇప్పుడు వచ్చేసి అయితే నేను కొన్ని స్టిచ్ చేసిన బ్లౌజులు చూపిస్తాను, అలాగే వర్క్ డిజైన్స్ కూడా చూపిస్తున్నానండి, అలాగే కొన్ని టిప్స్ కూడా చెప్తున్నాను. ఇది వచ్చేసి అయితే కట్ వర్క్ అండి. మొత్తం మనకైతే పూసలు అయితే యూజ్ చేశారండి. చాలా అంటే చాలా బాగుంది. నేను ముందు వీడియోలో మీకు ఒకటి బార్డర్ జాయింటింగ్ చూపించాను కదా, హ్యాండ్స్లో మనం మగ్గం వర్క్ అనేది వేశారు, చుట్టూ వేసి మధ్యలో బార్డర్ అయితే నేను జాయింటింగ్ చేశాను కదా. ఈ బ్లౌజ్కి వచ్చేసి ఏంటంటే వాళ్ళు ముందుగానే బార్డర్ను ఈ విధంగా చేసుకొని ఇలా మొత్తం వర్క్ అయితే వేసేసారండి ఫస్టే. ఇలా కూడా మనం వేయించుకోవచ్చు అండి. మీకు ఇలాంటివి ఏవైనా టిప్స్ యూజ్ అవుతాయని అయితే నేను షేర్ చేస్తున్నాను. ఈ విధంగా చిన్నగా డిజైన్ అయితే లట్కన్ డిజైన్ అయితే ఏం పెట్టలేదండి. ఇది వచ్చేసి ఒక బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి ఇంకొక బ్లౌజ్. ఇది చిన్నగా థ్రెడ్ తోటే కట్ వర్క్ వచ్చిందండి. ఫినిషింగ్ కూడా చూడండి ఎంత నీట్గా వస్తుందో. మనం కొంచెం టైం తీసుకొని ఇలాంటి బ్లౌజెస్ స్టిచ్ చేసుకుంటే ఎవరైనా సరే ఈజీగా మగ్గం వర్క్ అయినా సరే స్టిచ్ చేయొచ్చండి. ఇది వచ్చేసి హ్యాండ్స్ అండి. కింద కట్ వర్క్ వచ్చేసింది చూసారా ఎంత నీట్గా ఉందో. ఇది వచ్చేసి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అండి. చూసారు కదా, ఇది ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా. ఇది ప్రిన్సెస్ కట్ బ్లౌజ్. దీనికి లట్కన్ డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి. చూసారు కదా, కాకపోతే స్టిచ్చింగ్ అయితే ఏం పెట్టలేదు. ఇప్పుడు కింద లట్కాన్కి ఏవైతే ఉందో అవే వచ్చేసి హ్యాండ్స్కి అయితే స్టిచ్ చేయాలండి. ఇంకా వాటిని అయితే ఇంకా స్టిచ్ చేయలేదు. ఇప్పుడు వచ్చేసి వీటికి చూడండి నేను చూపిస్తాను. ఇది ఏదైతే లట్కాన్కి ఉందో ఒక్కొక్క పూస అనేది ఈ కట్ వర్క్ మధ్యలో స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. ఇలా చిన్న చిన్న ఐడియాస్ మనమైనా స్టిచ్ చేసుకోవచ్చండి, మనం ఇలాంటి పూసలు తెచ్చుకొని. నెక్స్ట్ వచ్చేసి ఇది మెయిన్ అండి. ఇది వచ్చి శారీ అండి. శారీకి టెసల్స్ అయితే ఈ విధంగా ఇచ్చారు. ఇది ఏదైతే మనకు కట్టు చెంగు సైడ్ ఉంటుంది కదా బ్లౌజ్ బార్డరు, నేనైతే కట్ చేశాను చూసారా. కట్ చేసి ఇలా క్లాత్ అయితే జాయింటింగ్ చేశాను. ఇది ఫుల్ వీడియో కూడా నేను ఎప్పుడో మన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేశాను, ఒకసారి లింక్ కూడా ఇస్తానండి. ఇలా కట్ చేసుకున్న ఈ బార్డరు దాంట్లో వచ్చిన ఈ ఆరెంజ్ కలర్ బ్లౌజ్ వచ్చిందండి. దీనికైతే వీనెక్ పెట్టాను నేను చూడండి, వీనెక్ పెట్టేశాను. ఫ్రంట్ షేప్ బెల్ట్ మనకు ఇది హ్యాండ్స్కి వేసాను బార్డర్ చూసారు కదా మీకు. ఇప్పుడు ఆ బార్డర్ ఏదైతే కట్ చేసుకున్నా హైలైట్ ఉందండి బ్లౌజ్ మాత్రం సూపర్గా వచ్చేసింది. మనకు ఓన్లీ మెయిన్ క్లాత్ జాయింటింగ్ కనిపిస్తుందండి. మనకు లైనింగ్ నార్మల్ బ్లౌజ్కి మనం నార్మల్ హ్యాండ్స్ ఎట్లా కట్ చేసుకుంటామో అదే విధంగా కట్ చేసేసుకోవాలండి. కట్ చేసుకొని ఇలా చిన్న చిన్నవి ఎవరైనా మనకు ఓల్డ్ శారీస్ ఉన్నా కూడా ఈ విధంగా మనం ఏదైతే చెక్కుడు సైడ్ ఉన్న బార్డర్ ఉంటుంది కదా, ఆ బార్డర్ని తీసుకొని ఇలా చేసుకున్నారనుకోండి కొత్త బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుందండి. చూసారు కదా, ఇలా ఈ లింక్ కూడా నేను ఇస్తానండి. బార్డర్ ఎలా కట్ చేసుకోవాలి, జాయింటింగ్ ఎలా చేసుకోవాలి అయితే నేను మీకైతే చూపిస్తానండి. నెక్స్ట్ వచ్చేసి అయితే ఈ బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి బోట్ నెక్ బ్లౌజ్ అండి. మనకు బ్యాక్ వచ్చేసి ఇలా డైమండ్ షేప్ లాగా ఇచ్చేసారు. దీనికి వచ్చేసి ట్రాన్స్పరెంట్ ఉందని చెప్పేసి నేనైతే పేపర్ స్ట్రిప్ యూజ్ చేసుకొని లైనింగ్ క్లాత్ కూడా యూజ్ చేశాను. చూసారా, మొత్తం princess cut, back open, short hands అండి. చూసారు కదా మనకు ఎంత చిన్న హ్యాండ్స్ చూసారా. రెడీమేడ్ బ్లౌజెస్కి ఎలా అయితే ఉంటుందో ఆ విధంగా అయితే స్టిచ్ చేశాను. పైపింగ్ కూడా ఏం లేదండి. మనకు బ్యాక్ ఓపెన్. ఇది ఒక బ్లౌజ్ అండి మీకు. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్లౌజ్ చూపిస్తున్నాను. ఇదైతే నెక్ డిజైన్ చాలా అంటే చాలా బాగుందండి. దీనికి ఎలా అంటే నేను ఏమంటారు పైపింగ్ నెక్కు ఉల్టాయించడమేనండి. జస్ట్ ట్రాన్స్పరెంట్ లేదు కాబట్టి లైనింగ్ క్లాత్కు పేపర్ స్ట్రిప్ యూజ్ చేసుకొని నేనైతే రివర్స్ చేసేసి స్టిచ్ చేసేసాను. పైపింగ్ అయితే వద్దు అన్నారు, అందుకని పైపింగ్ వేయాలి. నెక్ వచ్చేసి ఈ విధంగా తీసుకున్నాను. చూసారుగా పేపర్ స్ట్రిప్ కనిపిస్తుంది మీకు. బ్యాక్ వచ్చేసి మనకు ఈ విధంగా ఉందండి. మనకు డైమండ్ లాగా ఇట్లా మన ట్రయాంగిల్ లాగా ఈ విధంగా పెట్టేశాను. ఇది ఓన్లీ స్లీవ్లెస్ అండి. ఇది వచ్చేసి సేమ్ బ్లౌజ్ అండి, ఇద్దరు సిస్టర్స్ ఇవి. ఇది వచ్చేసి జస్ట్ చిన్న హ్యాండ్స్ అండి, ఒక టూ ఇంచెస్ అట్లా హ్యాండ్స్ అయితే పెట్టాను. ఇది కూడా ఫ్రంట్ వచ్చేసి మనకి ఈ విధంగా ఆర్ట్ సింబల్ మోడల్ లాగా కటింగ్ అయితే చేసి స్టిచ్ చేశాను. మొత్తం పైపింగ్ వేసాను కిందన. బ్యాక్ డిజైన్ అయితే సేమ్ అండి, ఆ బ్లౌజ్ ఈ బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక బ్లౌజ్ అండి. ఇప్పుడు దీనికి కూడా బార్డర్ అయితే జాయింటింగ్ చేయాలండి. ప్రస్తుతానికి వాళ్ళు బార్డర్ ఇవ్వలేదు, అర్జెంట్ అని చెప్పేస్తే నేనైతే బ్లౌజ్ స్టిచ్ చేసేసాను. చూసారు కదా ఈ విధంగా దీనికైతే ఈ విధంగా పెట్టేశాను. ఆ మధ్యలో బార్డర్ తర్వాత జాయింటింగ్ అయితే చేసి ఇవ్వాలండి. ఆ ఫ్లవర్కి మధ్యలో గ్యాప్ ఉంది కదా, అక్కడ నేను బార్డర్ అయితే జాయింటింగ్ చేయాలి తర్వాత. ఇప్పుడైతే వాళ్ళు అలానే వేసేసుకుంటామన్నారు. శారీ తెచ్చిస్తే మళ్ళీ మనం బార్డర్ వేయాలి, బ్లౌజ్లో ఉంది. చూసారు కదా, ఇలా కొన్ని అయితే టిప్స్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా like, share and subscribe. Thank you, thank you for watching.